Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ సండే. ఈ సండే మా ఇంట్లో స్పెషల్, స్పెషలా? స్పెషలా?
స్పెషల్.
ఏదో చూడండి.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ పిల్లల కోసం దోశ, దాంట్లోకి చికెన్ తెస్తాను.
చికెన్ తేవాలి పోయి, చికెన్ అయితే వెళ్ళి తేవాలండి. ఇప్పుడంటే పిల్లలకి ఉదయం కదా, ఒక రెండు దోశలు వేసి పెడితే కొంచెం తిని కొంచెం తృప్తిగా ఆడుకుంటా ఉంటారు. ఈ లోపు చికెన్ తెచ్చుకొని వండేస్తుంది. మళ్ళీ చర్చి టైం అవుతా ఉంది, 9 గంటలకంటే ఈరోజు చర్చి మాకు. త్వరగా వెళ్ళొచ్చులే, అప్పటికి వంట కూడా అయిపోతుందండి.
అయిపోద్ది.
ఇది ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేనైతే చికెన్ అయితే తెచ్చిచ్చేసాను. కృప కూర కూడా చేసేస్తా ఉంది. టైం అయిపోతుంది కాబట్టి త్వర త్వరగా చేస్తా ఉంది. కృప రెడీ అయిపోయిందండి.
స్పీడ్ వంట.
నేనే రెడీ అవ్వాలి, ఇగో మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. కూర్చోన్నారు రెడీ అయిపోయి ఇద్దరు. ఏదిరా, పైకి లేండి బా.
తగలదు, తగలదు.
ఇద్దరు పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. ఎట్టు కదలబాకండి, మాసిపోతే గుడ్లు అని చెప్పి సాపేసి కూర్చోబెట్టున్నాం.
వంట చేస్తా ఉండరు.
పెనం మార్చి దోశ రావట్లేదు. చాలా రిస్క్తో చేస్తున్నాయి దోశ. ఇలా. పెనం మార్చి దోశ రావట్లేదు. చుక్కోబాతుంది దోశ. చిన్నగా తాగు. చాలా. వేడి వేడి దోశ. దాన్ని వేసుకుని. వద్దా? పులుసు పోస్తానా? పులుసు అయితే బాగుంటుంది.
అన్న తినేస్తాడులే.
కొద్దిగా తిను.
కండలు తినవు నువ్వా? ఏమే? గుండెకాయలు తింటాడంట. కందనకాయలు తెచ్చి. కండలు అంటాయి పెద్దోడికి.
ఎట్టుందియా దోశ చికెన్? ఉప్పు సరిపోయిందా లేదా చెప్తే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుంటా నేను. అన్నీ సరిపోయినాయా?
అవన్నీ ఇప్పుడు చెప్పలేము. టైం అవుతా ఉంది, త్వరగా తినేసి వెళ్ళాలి.
సరే.
కానీ బాగుంది. ఏమైనా కోడి కూర దోశలలో భలే ఉంటుంది కృప. లెవలే వేరు. ఎట్టుంది నేనా?
సూపర్. నేను స్టార్ట్ చేస్తా. నేను స్టార్ట్ చేస్తా.
ఫ్రెండ్స్, చర్చి అయితే అయిపోయిందండి. చర్చి చూసుకుని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి ఇగో నిన్న తెచ్చాను కదా ఈ బోను, దీని అయితే కట్ చేసుకుంటున్నాను. పనులు మాత్రం ఆగొద్దు, ఎందుకంటే చాలామంది భయపెట్టేస్తా ఉన్నారు. నువ్వేమిరా నువ్వు చెరువు ఎండిపోతా అంటే ఇవన్నీ తెచ్చుకుంటావు అంటున్నారు.
చెరువు ఎండిపోతుంది.
చెరువు ఎండిపోతుంది, ఎందుకు మళ్ళీ ఖర్చు పెట్టుకుంటా అంటే మనకైతే బౌండ్లు లేవు కదా, అన్నీ ఇరిగిపోన్నాయి. ఆ చెరువు పూర్తిగా ఎండేటప్పటికైనా ఒక 10 బౌండ్లైనా తయారు చేసి పెట్టుకుంటే అట్లల్లా చేపలు పడతా ఉంటుంది కదా పూర్తిగా ఎండేటప్పటికైనా. లేకుంటే బొత్తిగా లేకుంటే అయిపోద్ది పని అనేది మాకు.
పడిపోయిందియా? క్యారమ్ బోర్డు వెనక్కి.
క్యారమ్ బోర్డు ఉంటుంది.
భలే కాస్తుంది ఎండ ఈరోజు. రాత్రే వాన పడిందియా? ఇప్పుడు ఏం చిన్నగా అయితే ఎండ.
నువ్వు దూరంగా ఉండు ఇంకా. <laughs> తీసావు దాన్ని?
తీసా. చిన్నగా ఇట్లా చెమట తడిచిపోతున్నాయి గుడ్లు.
ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని అయితే శుద్ధంగా నీట్గా కట్ చేసుకొని ఇలాంటి బౌండ్లు అయితే తయారు చేసుకుంటాను. చూసారా, ఇలాంటి బౌండ్లు అయితే తయారు చేసుకుంటాను కట్ చేసుకొని. చూసారు కదండి చుట్ట, దాని అయితే కట్ చేసుకొని ఇప్పుడు నేను చూపించినట్టుగా ఆ విధంగా బౌండ్లు అయితే చేసుకుంటాను. కృప, రెడీ అవ్వు, ఇంకో పని ఉంది. ఈ మట్టి అంతా కొంచెం శుభ్రం చేసుకుంటే సరిపోతుంది మనకి. అది బిగించుకుంది అనుకో, ఇంక నువ్వు గడప వేసినా కానీ రాదు అది.
అవునే, రాత్రి వచ్చిన వానకు చూడు ఎట్ట అయిపోయింది, గట్టిగా అయిపోయింది.
గట్టిగా అయిపోయింది. బాగుందండి లోగిలు ఇప్పుడు, చాలా అంటే చాలా బాగుంది మాకు లోగిలు. ఇంకా చెట్లు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు ఆ మట్టి కంటే ఇంకో పని కూడా ఉంది, చెరువుకైతే వెళ్ళాలి. కొంచెం చెరువులో మాకు ఒక, ఆడ చెరువులో కొంచెం మాకు సంబంధించిన ఒక వస్తువు ఉంది, దాన్ని చూడటానికైతే ఈరోజు వెళ్ళాలన్నమాట. వాతావరణం చేంజ్ అవుతూ ఉంది, గాలి అనేది ఎక్కువ వస్తే పోలేము అక్కడికి. ఇంకా రేపు పొద్దున పోవాల్సిందే మనం.
అంతేనా?
ఇప్పుడు ఈ పని ఏంటంటే సాయంత్రంగా చేద్దాం.
సాయంత్రం ఇప్పుడు ఎండకు చేయలేము అసలు, ఇళ్ళలోనే ఉండలేకపోతున్నాం.
ఇప్పుడు ఏడ చేస్తాం? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చూసారుగా, Sunday special మా ఇంట్లో అయితే దోశ చికెన్ చేసింది కృప. పిల్లలు అందరూ తిన్నాం మస్తుగా. ఇప్పుడైతే అన్నం వండుతా ఉంది, అదే కూరలు వేసుకొని తినేస్తాం అనమాట. చర్చిలో, చర్చి అయిపోగానే పిల్లలు ఇద్దరు కలిసి చేపలు అయితే మడత పెట్టేస్తారండి ప్రతి సండే. అలానే ఈరోజు
ప్రతిసారి జరిగేది అదేను. కాకపోతే మేము ఎప్పుడు వీడియో తీయలేదు.
తీయము. ఈరోజు చూపించట, చూసి ముచ్చట అనిపించింది. ఆ గుడ్లల్లో అలా చేస్తుంటే ఒకరు తీయటం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే please channel subscribe చేసుకోండి.